బీర్ల ఐలయ్యకు మంత్రి పదవి ఇవ్వాలని కురుము విద్యార్థి సంఘం రాష్ట్ర నాయకులు డాక్టర్ కంకల ఎలేందర్ డిమాండ్ చేశారు. ఓయూ ఆర్ట్స్ కళాశాల ఆవరణలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ రాష్ట్రంలో నలభై లక్షల జనాభా ఉన్న గొల్ల కురుములకు మంత్రివర్గ విస్తరణలో సముచిత స్థానం కల్పించాలన్నారు. నీతికి నిజాయితీకి మారుపేరైన కురుములంటే నిబద్ధతతో పనిచేస్తారని చెప్పారు. శాసనసభ ఎన్నికల్లో ఆలేరు నియోజకవర్గం నుండి అత్యధిక మెజార్టీతో గెలిచిన బీర్ల ఐలయ్యకు మంత్రి పదవి ఇవ్వాలని సీఎం రేవంత్ రెడ్డికి విజ్ఞప్తి చేశారు. రాబోయే మంత్రివర్గ విస్తరణలో బీర్ల ఐలయ్యకు మంత్రివర్గంలో స్థానం కల్పించకపోతే రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున ఉద్యమాలు నిర్వహిస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో కురుము విద్యార్థి సంఘం నాయకులు డాక్టర్ బీర్ల మహేందర్, కురుమస్వామి, కుమారస్వామి, మహేష్, రమేష్, నరేందర్ తదితరులు పాల్గొన్నారు.
మళ్ళీ పెట్టండి, మళ్ళీ పెట్టండి.
అట్టడుగు స్థానం నుంచి వెళ్ళి ఈరోజు మంత్రివర్గ మంత్రివర్గం స్థానం కల్పించాల్సిందిగా కాంగ్రెస్ అధిష్టానానికి రాహుల్ గాంధీ గారు కానీ అలాగే సోనియా గాంధీ గారు కానీ అధిష్టానం అందరూ కూడా వేడుకుంటా ఉన్నాం. బహుజన నాయకుడు బీర్ల ఐలయ్య గారి తెలంగాణ మంత్రివర్గంలో స్థానం కల్పించవలసిందిగా తెలంగాణ కాంగ్రెస్ ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులని అలాగే సీఎం రేవంత్ రెడ్డి గారిని ఈ సందర్భంగా మేము వేడుకుంటా ఉన్నాం. అలాగే తెలంగాణ ప్రాంతంలో గొల్ల కుర్మలకు సముచిత స్థానం కల్పించాలి, మంత్రివర్గంలో స్థానం కల్పించాలి. గత ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ నుండి ఇప్పటి వరకు కూడా తెలంగాణ క్యాబినెట్లో ఖచ్చితంగా గొల్ల కుర్మలకు ప్రాతినిధ్యం ఉండేది. తెలంగాణ ప్రాంతంలో సుమారు ఇరవై నుంచి ఇరవై ఐదు శాతం మంది బీసీలు అలాగే గొల్ల కుర్మలు ఉన్నారు కాబట్టి మొత్తం బీసీలు యాభై నుంచి అరవై శాతం ఉన్నటువంటి బీసీలలో అత్యధిక భాగంలో ఉన్నటువంటి గొల్ల కుర్మలకు ఆత్మగౌరవ ప్రతీక అయినటువంటి బీర్ల ఐలయ్య గారికి, ఏకైక ఎమ్మెల్యేగా ఉన్నటువంటి బీర్ల ఐలయ్య గారికి తెలంగాణ మంత్రివర్గంలో స్థానం కల్పించాలి. ఎందుకంటే తెలంగాణ ప్రాంతంలో గొల్ల కుర్మలు సుమారుగా నలభై నుంచి యాభై లక్షల జనాభా ఉన్నది. వాళ్ళందరి ఆకాంక్ష మేరకు వాళ్ళందరికీ సంస్థ స్థానం భావిస్తూ ఉన్నారు కాబట్టి బీర్ల ఐలయ్య గారికి మంత్రివర్గంలో స్థానం కల్పించాలి. రాబోయే స్థానిక సంస్థల ఎలక్షన్లో కానీ తర్వాత జరగబోయేటువంటి కుల జనగణనకు సంబంధించిన విషయాల్లో కానీ గొల్ల కుర్మలకు అందరు కూడా భావించ అంటే అందరికీ అందరికి కూడా సముచిత స్థానం అందరికీ ఉపయోగం ఉంటట్టు అలాగే వాళ్ళందరి ఆత్మగౌరవ ప్రతీకను నిలబెట్టడానికి ఐలయ్య గారికి మంత్రివర్గంలో స్థానం కల్పించాలి. బహుజన ముద్దుబిడ్డ, అలాగే తెలంగాణ ప్రాంతంలో కరోనా సమయంలో వచ్చిన సందర్భంలో కూడా జై బిర్లా,
జై బిర్లా! వర్ధిల్లాలి బీర్ల ఐలయ్య గారి నాయకత్వం, వర్ధిల్లాలి బీర్ల ఐలయ్య గారి నాయకత్వం. జై బీసీ, జై బీసీ. మంత్రివర్గంలో బీర్ల ఐలయ్యకు వెంటనే స్థానం కల్పించాలి బీర్ల ఐలయ్యకు వెంటనే.
జై బిర్లా, జై బిర్లా బీర్ల ఐలయ్య గారి నాయకత్వం, వర్ధిల్లాలి బీర్ల ఐలయ్య గారి నాయకత్వం, బీసీల ముద్దు బిడ్డ బీర్ల ఐలయ్య గారి నాయకత్వం, గొల్ల కుర్మల ఆత్మగౌరవ ప్రతీక బీర్ల ఐలయ్య గారి నాయకత్వం, ఆలేరు ప్రాంత అభివృద్ధి ప్రదాత బీర్ల ఐలయ్య గారి నాయకత్వం.
జై జై బిర్లా.